Jashu, bush చూసావు కదా ఇందాక నువ్వు? బుష్ ఎట్లుంది? ఏదో చూపి, ఎట్లుంది? అట్లుందా? ఏమన్నది? ఓయ్ అన్నదా బుష్? ఓయ్ అన్నదా? ఎట్లన్నది చెప్పు. బుష్ ఎలా ఉంది చూడ్డానికి? ఇట్లుందా? ఏమన్నది జషుని బుష్? ఓయ్ అన్నదా? జషు భయపడిందా? పడదా? పడలేదా? ఎందుకు జషు డేరా? స్ట్రాంగా? Jashu is a strong girl. అస్సలు భయపడదా? అస్సలు భయపడదా? Wow, Jashu is a great girl కదా. మరి నాన్న భయపడ్డా? పడలేదా? ఎందుకు? నాన్న కూడా స్ట్రాంగా? స్ట్రాంగా? ఓకే. అయితే జషు రేపటి నుంచి బుష్ ఉన్న దగ్గరికి వెళ్ళిద్ది, ఓకేనా? బుష్ ఎక్కడుంటే అక్కడికి వెళ్ళిద్ది, ఏడవదు. అమ్మ బుష్ అని చెప్పి ఏడవదు. Okay, great.